ఖమ్మం జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో బాబు రాజేంద్ర ప్రసాద్ వర్ధంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఖమ్మం జిల్లా కాంగ్రెస్ కార్యాలయంలో బాబు వర్ధంతి వేడుకలు నిర్వహించారు. పంతొమ్మిది వందల యాభై పంతొమ్మిది వందల యాభై ఏడులో రెండుసార్లు రాష్ట్రపతిగా చేసిన ఏకైక వ్యక్తిగా బాబు రాజేంద్ర ప్రసాద్ నిలిచారని జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు పువ్వళ్ల దుర్గా ప్రసాద్ తెలియజేశారు. జిల్లా కాంగ్రెస్ కార్యాలయం సంజీవరెడ్డి భవనంలో బాబు రాజేంద్ర ప్రసాద్ అరవై ఒకటవ వర్ధంతిని పురస్కరించుకొని జిల్లా నగర కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఆయన చిత్రపటాలకు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు దుర్గా ప్రసాద్ మాట్లాడుతూ భారతీయ రాజకీయ నాయకునిగా భారత జాతీయ కాంగ్రెస్లో భారత స్వాతంత్రోద్యమ కాలంలో చేరాడని గుర్తు చేశారు. బీహార్లో ప్రముఖ నాయకునిగా ఎదిగి మహాత్మా గాంధీ మద్దతుదారునిగా పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో జరిగిన ఉప్పు సత్యాగ్రహం, పంతొమ్మిది వందల నలభై ఒకటిలో జరిగిన క్విట్ ఇండియా ఉద్యమాలలో పాల్గొని జైలు శిక్ష అనుభవించాడని తెలిపారు. ఈ కార్యక్రమంలో వీరితో పాటు కార్పొరేటర్లు మలీదు వెంకటేశ్వరరావు, దుద్దుకూరి వెంకటేశ్వర్లు, లఖావత్ సైదులు నాయక్, బ్లాక్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు ఎరం బాలగంగాధర్ తిలక్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు భారత తొలి రాష్ట్రపతి బాబు రాజేంద్ర ప్రసాద్ గారి అరవై ఒకటవ వర్ధంతి కార్యక్రమాన్ని దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున జరుపుకోవడం జరుగుతూ ఉంది. అందులో భాగంగానే ఖమ్మం జిల్లా కాంగ్రెస్ కార్యాలయంలో కూడా ఈరోజు ఘన నివాళి అర్పించడం జరిగింది. దేశ స్వాతంత్రం కోసం పోరాటం చేసినటువంటి పోరాట యోధుడు, అలాగే ఉపాధ్యాయ లోకానికి ఆదర్శప్రాయుడుగా వాళ్ళందరికీ మార్గదర్శకుడుగా ఉన్నటువంటి రాజేంద్ర ప్రసాద్ గారు, మరి ఈరోజు ఆయన ఏదైతే ఆయన మొదటి రాష్ట్రపతిగా ఉండటం వలన, ఆదర్శప్రాయుడిగా ఉండటం వలన ఆయన పుట్టినరోజుని అంటే ఆయన జయంతిని మాత్రము దేశం మొత్తం మీద కూడా ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకొని ఆయనకి ఘన నివాళులు అర్పించడం జరుగుతూ ఉంది. కాబట్టి అందులో అందరూ కూడా నేటి తరం కూడా ఉపాధ్యాయ లోకం అంతా బాబు రాజేంద్ర ప్రసాద్ గారిని ఆదర్శంగా తీసుకొని వారి బాటలో నడిచి ఉపాధ్యాయులు భవిష్యత్తు తరాలని తీర్చిదిద్దే దాంట్లో పిల్లలందరినీ కూడా మరి తీర్చిదిద్దుతారు. కాబట్టి ఆయనలాగనే దేశానికి ఉపయోగపడేటటువంటి మంచి మెసేజ్ని పిల్లలకి నేర్పాలని ఈ రోజు దేశం మొత్తం మీద కూడా ఎవరైతే పెద్ద ఎత్తున ఇక్కడ గంజాయి లాంటి స్మగ్లింగుల్లో కూడా విద్యార్థులే ప్రముఖ పాత్ర పోషిస్తున్నారని చెప్తా ఉన్నారు. అలాంటి వాటిల్లో పాల్గొనకుండా వాళ్ళని విద్యతో పాటు విద్యా బుద్ధులు కూడా నేర్పించి పిల్లలందరినీ ఆదర్శప్రాయంగా తీర్చిదిద్దాలని నేటి ఉపాధ్యాయ లోకానికి ఆయన ఇచ్చినటువంటి మెసేజ్ని అందరూ ఆచరించాలని కోరుకుంటున్నారు.
Sun Life multi speciality hospital ప్రజలకు నిరంతర వైద్య సేవలు అందిస్తున్న హాస్పిటల్. డయాబెటాలజీ, స్టెమ్ సెల్ ఫిజిషియన్లో ఇండియాలోనే మొదటి డాక్టర్గా పేరుగాంచిన డాక్టర్ విజయ్ భాస్కర్ గారు అత్యాధునిక విజ్ఞాన పరిజ్ఞానంతో, అంతర్జాతీయ ప్రమాణాలతో సామాన్యులకు సైతం అందుబాటులోకి తెచ్చారు సన్ లైఫ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ను. అనుభవజ్ఞులైన వైద్యులతో అన్ని రకాల వైద్య సేవలు, ఆపరేషన్స్, సర్జికల్ ఎమర్జెన్సీలు, ప్లాస్టిక్ సర్జరీలు చికిత్స అందించనున్నారు. ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఫార్మసీ మరియు అంబులెన్స్ సౌకర్యము కలదు. సంప్రదించండి Sun Life multi speciality hospital, Dammaiguda. Contact number eight one two one six seven eight two three four, nine seven double zero nine seven double one double zero.